హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో murukulu ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. వీటికి ఎన్ని పేర్లో కదండి, murukulu, jantikaalu, మరమరాలు, ఎన్ని పేర్లతో పిలిచినా కూడా మనకు టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చూడండి, కరకరలాడుతూ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. అందుకోసం ముందుగా కుక్కర్ తీసుకుందామండి. అందులోకి ఒక కప్పు పెసరపప్పు వేసుకుంటున్నానండి. ఈ పెసరపప్పు అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. మనకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై చేయొద్దండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇదంతా కూడా వాటర్ వేసుకొని వాష్ చేసి, మీకు టైం ఉంటే నానబెట్టుకోండి, లేదంటే వెంటనే కూడా చేసేసుకోవచ్చండి. మరో గ్లాస్ వాటర్ వేసుకొని టూ విజిల్స్ అయితే పెట్టుకుందామండి. పప్పు అంతా కూడా మనకు బాగా సాఫ్ట్గా ఉడికిపోవాలి. చూడండి, ప్రెషర్ అంతా కూడా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉంది కదండి. గరిటతో నలుపుతుంటేనే బాగా సాఫ్ట్ అయిపోయింది. ఈ పప్పు అంతా కూడా బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందామండి. పప్పు అంతా కూడా మనకు బాగా చల్లారిపోయింది. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్ది కొద్దిగా వేసుకుందామండి. నేను ఇక్కడ గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటున్నానండి. గోరువెచ్చని నీళ్ళు కొద్దిగా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే గ్రైండ్ చేసుకొని ఇదంతా కూడా ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ మనము మురుకుల పిండి దేంట్లో అయితే కలుపుకుంటామో అందులోకి తీసి పెట్టేసుకుందామండి. నేనైతే ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ మిగిలిందంతా కూడా సేమ్ ఇలాగే గ్రైండ్ చేసుకొని వేసేసుకుందామండి. నెక్స్ట్ మనం ఏ కప్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో వన్ కప్పు పెసరపప్పుకి ఫోర్ కప్స్ రైస్ ఫ్లోర్ అయితే వేసుకోవాలండి. రైస్ ఫ్లోర్ అయితే నేను ఏమీ ఫ్రై చేయలేదు, ఏం లేదండి, పొడి పిండే వేసుకుంటున్నాను. ఇదంతా కూడా జల్లెడ పట్టేసుకొని ఇలా ఉండలేం లేకుండా వేసేసుకుందాం. మనము పప్పు ఉడికించి గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ అయితే ఎక్కువ వేయకూడదండి. వాటర్ ఎక్కువ వేస్తే పిండి అంతా కూడా పలచబడిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ వాము వేసుకుంటున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకుందామండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon red chilli powder వేసుకుందాం. కొద్దిగా ఇంగు వేసుకుందామండి.
నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. మీ దగ్గర కనుక నెయ్యి లేకపోతే ఆయిల్ హీట్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకుందాం. పెసరపప్పు పిండి అన్నీ కూడా బాగా కలపాలండి. చూడండి, మనం తీసుకున్న పప్పుకి మనం వేసుకున్న పిండికి అంతా కూడా కరెక్ట్గా ఉంది. మీకు కనుక పిండి కొద్దిగా పలచగా అనిపిస్తే మరి కొద్దిగా రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోండి. ఇలా కలిపిన పిండిని ఇప్పుడు నెక్స్ట్ మనం మురుకులు గొట్టం తీసుకుందామండి. అందులోకి కొద్ది కొద్దిగా పిండి వేసుకొని క్లోజ్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక జల్లిగడ్డ తీసుకుందామండి. దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందామండి. ఇప్పుడు దాని మీద మురుకుల్లాగా ఇలా ఒత్తేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. కొద్దిగా పిండి తీసుకుని వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న murukulu ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకుందామండి. వేసిన వెంటనే కదపకూడదండి, విరిగిపోతాయి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మరో పక్కకి తిప్పుకుంటూ టూ సైడ్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇవైతే ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. సేమ్ ప్రాసెస్లో అన్నీ కూడా చేసేసుకోవాలండి. ఎంతో క్రిస్పీ అయినా సింపుల్గా చాలా టేస్టీ అయిన murukulu అయితే రెడీ అయిపోయాయి. నేను చెప్పిన కొలతలతో మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.